నేను సహాయ సొసైటీ ఫౌండర్ని. నేను మహిళల హక్కుల కోసం పనిచేస్తూ ఉంటాను. భీమవరం పట్టణంలో నాలుగో వార్డు నర్సయ్య అగ్రహారంలో ఈ యొక్క స్లమ్ సమైక్య ఏదైతే ఉందో ఆ సం ఆ స్లమ్ సమైక్య గత పద్దెనిమిది నెలలుగా వివాదాల్లో ఉంది. దానికి సంబంధించిన ఆ గ్రూప్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ స్లమ్ సమైక్యలో ముప్పై గ్రూపులు ఉండడం జరిగింది. ఆ ముప్పై గ్రూపుల్లో సభ్యులు ఇక్కడ రగిలిన ఆర్పి విషయంలో రగిలినటువంటి వివాదం ఏదైతే ఉందో ఆ వివాదం వల్ల స్లమ్ సమైక్యలో ఉన్నటువంటి ముప్పై గ్రూపులు కూడా మాకు గ్రూపులు వద్దు, మా పొదుపుని తీసేసుకొని మేము రద్దు చేసేసుకుంటాము, ఈ గొడవలు మాకు వద్దు అనేది తీసుకెళ్లారు. మరి ఇంత జరుగుతున్న మెప్మా సిబ్బంది, మరి ముఖ్యంగా సిఎంఎం ఏం చేస్తున్నారు ఇక్కడ? సిఎంఎం శివప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఆయన స్లమ్లోకి రారు. స్లమ్లోకి రాకుండా ఆయన బయట వ్యక్తుల్ని కూర్చోబెట్టుకొని ఆఫీస్కి, గ్రూప్ సభ్యుల్ని ఆఫీస్కి రప్పించుకొని బలవంతంగా మీ పొదుపు రద్దు చేసేసుకొని గ్రూపు రద్దు చేసేసుకోండి, మీరు మేము చెప్పినట్టు వినకపోతే అని అన్నారంట. అది ఒక గ్రూపుకి లింకేజ్ ఇచ్చేటప్పుడు, బ్యాంక్ లింకేజ్ ఇచ్చేటప్పుడు పది మంది సమానంగా పంచుకోవాలి అనేది మెప్మా రూల్ కాదు. ఈ టర్మ్లో ఫ ఒక ఒకసారి లోన్ వచ్చినప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు దాన్ని వాడుకొని వాళ్ళు ఆర్థికంగా ఎదిగిన తర్వాత మళ్ళీ ఆ లోన్ రీపే అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాంక్ ద్వారా రుణం తీసుకొని మళ్ళీ ఒక ఇద్దరు ఎదగాలి అనేది అసలు ఈ మెప్మా యొక్క కాన్సెప్ట్ అయి ఉంది. కానీ ఇక్కడ దానికి విరోధంగా విరుద్ధంగా ఈ మెప్మా సిఎంఎం సి శివప్రసాద్ గారు గ్రూప్ సభ్యుల్ని పొద్దున తొమ్మిది గంటలకు ఆఫీసుకు పిలిపించి రాత్రి మధ్యాహ్నం ఒంటి గంట అయినా కూడా ఎవరో వ్యక్తులు వస్తున్నారు, వాళ్ళ కోసం మీరు వెయిట్ చేయండి అని ఈ గ్రూప్లో ఉన్నటువంటి తొమ్మిది మంది సభ్యుల్ని అక్కడ నిర్బంధించడం ఒకటే తక్కువ, వాళ్ళని అలా బలవంతం చేసి అక్కడ కూర్చోబెట్టారట. అది నేను చెప్పట్లేదు, ఆ గ్రూప్ సభ్యులే చెప్తారు. ఆ గ్రూప్ సభ్యులు అంత వాళ్ళకి తెలిసినంత ఇది కూడా సిఎంఎంకి తెలియకపోవడం విచారకరం. ఇంకొక విషయం ఏంటంటే ఆ గ్రూప్లో కొంతమంది వ్యక్తులు మీరు గ్రూపును పొదుపు రద్దు చేసేసుకోండి, ఆమె రాకపోతే ఆ ఆర్పీని తొలగించకపోతే ఈ గ్రూపులు ఏవి నడవు అని అంటే బయట వ్యక్తులు లాభపడడానికి ఈ యొక్క సమాఖ్యలు కానీ ఈ పొదుపు సంఘాలు కానీ పనిచేస్తున్నాయా, లేదా ఈ యొక్క పేద మహిళలు ఆర్థిక పరిపుష్టి కోసం ఈ యొక్క పొదుపు సంఘాలని ఏర్పాటు చేశారా అనేది దానిపై వివరణ సిఎంఎం శివప్రసాద్ గారు ఇవ్వాల్సిందిగా నేను తెలియజేసుకుంటున్నాను. నేనే కాదు, ఈ కింద ఏదైతే వీడియో స్క్రోల్ అవుతుందో ఆ వీడియో తెలిస్తే ఆ గ్రూప్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా వాళ్ళ మాటల్లోనే ఇక్కడ జరిగిందంతా విందాం. ధన్యవాదాలు.
మా నా పేరు ఏరవేణి అండి. నేను మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళామండి. మేము తమ్మండుగురు సభ్యులం కలిసి అలానే గుడాలు చిన్న అండి. అయితే ఆవిడకి బ్యాంకులో అప్పు ఉన్నదంటండి. ఆ అప్పు నిమిత్తం డబ్బులు కట్ అయిపోతున్నాయంట. వేరే బ్యాంకుకి ఏమంటే సరే మేమందరం కూడా వేరే అకౌంట్ వేసుకుని డబ్బులు ఇద్దాం అనుకున్నామండి. ఇప్పుడు ముందు మనతో లోన్ కట్టినప్పుడు ఆవిడ స్థితి బాగా ఉందండి. మేము మరీ మళ్ళీ లోన్ తీసుకునేసరికి ఆవిడకి బలహీన రావటం, వాళ్ళ ఆయన గారు బాగోపోవటం, ఇప్పుడు బడ్జెట్ ఎక్కువ కట్టలేకపోతున్నారు మాకు అనుమానం వచ్చిందండి. మేము తమ్మండుగురు మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళామండి. ఈ గోడంతా ఆ సార్ గారికి చెప్పామండి. శివప్రసాద్ గారు మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి తమ్మండుగురు ఏంటమ్మా అని అడిగారండి. ఇవన్నీ చెప్పామండి. సార్ ఇదండి సార్, మాకు ఇప్పుడు కట్టి ఆవిడ నమ్మకంలో మాకు లేదండి సార్, మేము అందుకని లోన్ ఇచ్చి మేము ఇబ్బంది పడలేము సార్. ఇంతకుముందు ఒక ఆవిడ మాకు గ్రూపులో తొలుగు నిద్రపోయిన ఆవిడ ఉందండి. అప్పుడు గతంలో మేము ఏదో తక్కువ అమ్మంటే వాళ్ళు తమ్మండుగురు వేసి కట్టుకున్నామండి. ఇప్పుడు ఈవిడ బాగా ఉండిపోయి కట్టి నిమిత్తం లేకుండా డబ్బులు ఇచ్చుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతే కట్టి బాధ్యులు ఎవరండి? ఇప్పుడు తక్కువ అమౌంట్ కాదండి, మనిషికి వచ్చి ఆరు వేలు చిల్లర కట్టాలండి. మేము ఆరు వేలు ఇప్పుడు మేము కట్టుకోవడమే మా బతుకులు అంతంత మాత్రమే. ఇప్పుడు జంప్ అయిందంటే మా పరిస్థితి ఏంటండి అని మా బాధ మేము ఆలోచించుకుని కట్టకపోతే శివప్రసాద్ గారు అదేంటమ్మా మీరు ఆవిడ సంతకం పెడితే మీరు తమ్మండుగురు తీసుకోలేదా, ఆవిడ సంతకం పెట్టేదాకా ఎందుకున్నారో అప్పుడే తీసిపోయారా అన్నారు. అలా కాదు సార్, అప్పుడు బాగుందండి సార్ స్థితి, తీసుకున్న ముందు ఇలా ఉన్నదండి, మా భయం మాకున్నదండి. అంటే సూటు సంతకం అంటే సూటి సంతకం వాళ్ళ అమ్మాయి ఎక్కడో దూరంగా ఉంటుందండి. నెల నెల కావాలంటే ఎక్కడ ఎతుకు తెచ్చుకోవండి మేము, ఈవిడ ఎతుకు తీసి తెచ్చుకోవాలండి మేము. అక్కడక్కడ ఉంటే అక్కడక్కడ తిరుగుతుందండి. నెలగా మా డబ్బులు కడతాక నేను ఎతుక్కోవాలి, మీటింగ్ అంటే నెతుక్కోవాలి, ప్రతి దానికి నెతుక్కోవాలి. మా వల్ల కావట్లేదు సార్ మాకు. అందుకని ముగ్గురు మా తమ్ముడుగురం కూడా ఒకటే మాట మీద అంటే మాకు వద్దు అనుకుంటున్నామండి. ఈయనేమో శివప్రసాద్ గారు ఆవిడకి ఎందుకు ఇవ్వరు ఎందుకు ఇవ్వరు అని నిలదొక్కుతున్నారండి. మళ్ళీ మాకు మాకు డ్వాక్రా గ్రూపులోకి లాయర్ అంటారు పని మాకేమి లేదు కదండి, మేమేం తప్పు నేరం చేయలేదు కదండి. ఆవిడ మేము ఆహ్వానించలేదు, ఆవిడ మేము తినలేదు, ఆవిడ సొమ్ము మళ్ళీ ఆవిడ డబ్బులు బిల్డింగ్ నిమిత్తం వెళ్ళిపోతున్నాయని కూడా మా మా ప్రెసిడెంట్ గారు పర్సనల్ అకౌంట్లో వేసుకుని ఇప్పటికీ బ్యాంకులో ఉన్నాయండి డబ్బులు. మేము ఎవ్వరూ ఆవిడ సొమ్ము ఒక్క రూపాయి తింటే మాదే పాపం. అప్పుడు ఇష్టమైన ఆవిడ ఇప్పుడు ఇష్టం లేకుండా కాదండి. మాకు ఎటువంటి గొడవలు లేవు మా గ్రూపులో. మా గ్రూపు నెంబర్ వన్ గ్రూప్ అండి. ఒక రూపాయి అట్టి కానీ మనుషులు ఎలాగని కానీ సబ్జీలు కట్టలేదని కానీ ఎటువంటి బ్లాక్ మార్క్ లేదండి. ఈ మీటింగ్ అంతా అయిపోయాక లాయర్ గారు వస్తారు, లాయర్ గారు సంతకాలు పెట్టండి, మీరు స్పాట్లో మీ గ్రూప్ రద్దు చేసుకుంటారా అలాంటి సంతకాలు పెడతారు. లాయర్కి మా గ్రూప్కి సంబంధం ఏముందండి అసలు? మేము తప్పు చేసామండి? మాకు లాయర్ ఎందుకు రావాలండి? పోనీ ఆవిడకి ఏమైనా డబ్బులు ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇచ్చుకుని తెచ్చుకుంటుందేమో, ఆవిడ చూసుకోవాలండి పర్సనల్గా. మా మధ్యలో తీసుకురావటం ఏంటండి? మేము కట్టకపోతే బ్యాంక్ వాళ్ళు ఊరుకోరు, మాది ఏదైనా బ్యాడ్ వర్క్ ఉంటే మున్సిపాలిటీ సార్లు ఊరుకోరు. లాయర్ మాకు సంబంధం ఏంటండి?
మేము ఎవరిదైనా తిన్నామా? మాకు ఆవిడ కట్టలేదని ఒక నమ్మకం అందరికీ కలగలేదు కనుకనే కట్టదని భయం వేస్తే ఎక్కువ అమౌంట్ మాలాను మేము మాకు వద్దు ఇవిడని చెప్పుకుంటున్నాం. ఏమన్నా మాటలేంటండి? ఆ రో అప్పుడు ఒకప్పుడు లలిత్ గారు వాళ్ళు డబ్బులు తినేస్తారండి. డ్వాక్రా గ్రూపులు పొదుపులో అయ్యి పొదుపులో కూడా రూపాయలు లేకపోవడం కారణం ఏంటనుకుంటున్నారు? అలా ఆ డబ్బులు అన్నప్పుడు వాళ్ళందరూ తినేసిన వాళ్ళు ఇప్పుడు పొదుపులో మాకు రూపాయి లేదు. ఆ రూపాయికి ఎవరన్నా జా బాధ్యులు అయ్యారండి? ఇప్పుడు ఎవరన్నా రూపాయి మాకు తిరిగి ఇచ్చారండి ఆ రోజు పోయిన రూపాయలు? ఇప్పుడు ఇప్పుడు మేము గ్రూ గ్రూపులు మేము ఎందుకని ఇలా వేసి కట్టుకోవాలండి? బాగా బాగా సాగి గ్రూపులు ఇలాగ తుప్పులు పెడుతున్నారండి మాకు.
హైదరాబాద్ వెళ్ళిపోతానని కొద్దిసేపు అంటుంది.
మా మా పోనీలో ఇన్నాళ్ళు మాతో ఉందని ఇచ్చామనుకోండి, మాకు కడుతుందని నమ్మకం అయితండి. మా మా సబ్జెక్ట్ తొమ్మిది దగ్గరలో ఒక ఆవిడ దగ్గర హైదరాబాద్ వెళ్ళిపోతానంది, ఒక ఆవిడ దగ్గర బాబు దండం గ్రూప్ అన్నది, ఒక ఆవిడ దగ్గర ఏంటంటే మాకు నాకేమొద్దు, నాకు అసలు రావాల్సిన పొదుపు ఇచ్చేయండి అంటుంది. ఏంటండి ఇది? దగ్గర దగ్గర పాతికేళ్ళు అవుతుంది, ముప్పై ఏళ్ళు అవుతుంది మా గ్రూప్కి అండి. మీరు చూసుకోండి ఆన్లైన్లో మా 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 గ్రూప్ నిమిత్తం ఏదన్నా తప్పు ఉందో చూసి పట్టుకుని మమ్మల్ని దండించండి, మేము పడతాం. అంతేగాని లాయర్లాగా మమ్మల్ని దాకా మమ్మల్ని తీసుకెళ్ళకండి. మీకు నమస్కారం. నిన్న అయిపోయిందండి, వెళ్ళి వచ్చేసాం, మాట్లాడుకున్నాం, వచ్చాం, అయిపోయిందండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మా ప్రెసిడెంట్ గారి ఇంటికి మరి పాల గణేష్ గారు అంటండి, ఆయన ఇంటికి వచ్చి ఆడ మనిషిని అన్నిసార్లు ఫోన్ చేసి మాట్లాడతాం అంతే, అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఆరు సార్లు ఎన్ని సార్లు ఫోన్ చేశారు.
మరి చూడండి, మరి ఆరు సార్లు ఆడ మనిషికి అన్నిసార్లు ఫోన్ అవసరం అండి?
ఎందుకు చేశారని అడిగారు. ఆ
మేము ఏదైనా మాట్లాడుకుని మున్సిపల్ ఆఫీస్కి మాట్లాడుకున్నాం, వచ్చేసాం. ఈ గణేష్ గారు వచ్చి ఇంటికి వచ్చి ఆవిడతో మాట్లాడేంత పొద్దుపోయింది, ఆ తర్వాత వచ్చి మాట్లాడేంత అవసరం ఏంటండి?
రమ్మని అడుగుతున్నారంట. ఆఫీస్కి ఎందుకు రావాలి?
మేమేం తప్పు చేసాం అంటే మీటింగ్ అంటే ఒక క్రమం ఉండదా మాకు? ఇన్నాళ్ళు మేము మా గ్రూపులో ఉన్న మాకు మీటింగ్లు ఎప్పుడు జరుగుతాయో, ఎప్పుడు హాజరవ్వాలో మా సిఆర్పి కానీ మాకు ఇలాగని ఎవరో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా కానీ సాగిందంటారా? ఐదింటికి వచ్చి మీ మీటింగ్కి రండి మీరు అంటున్నారంట. ఐదింటికి మీటింగ్ మాళ్ళ గ్రూప్ గ్రూప్ మీటింగ్ మా మేము ఒక్కళ్ళమే ఉన్నాం ఐదింటికి వచ్చి మీటింగ్లో పాల్గొనటానికి.
ఆయన ఎవరు మా ఇంటికి రావడానికి? ఆయనకేం సంబంధం ఉంది గ్రూప్తోని? ఆయన ఎందుకు వచ్చారు మా ఇంటికి?
అది కరెక్ట్ కాదు సార్.
ఆయన మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు. ఆవిడకి అన్ని సార్లు చేయవలసిన ఫోన్ కూడా అవసరం లేదు. మా లీడర్కి ఎన్నో సార్లు చేశారంట. ఫోన్ ఎందుకు చెయ్యాలి?